అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to my channel sister. ఈ రోజు అయితే అద్దరిపోయే కలెక్షన్ పెడుతున్నాను. అది కూడా పెద్ద సైజులు. పెద్ద సైజులు అంటే మనకి ఇందులో త్రీ ఎక్స్ఎల్ వరకు అయితే ఉన్నాయండి. డబల్ ఎక్స్ఎల్ అయితే ఎక్కువగా ఉన్నాయి. చాలా మంది ఏంటంటే డబల్ ఎక్స్ఎల్ డైలీ వేర్ అడుగుతున్నారు. అది తక్కువ కాస్ట్లో తక్కువ కాస్ట్లో అయితే వచ్చేసాయండి. వీటిలలో వచ్చేసి కాంబోస్ కూడా ఉన్నాయి, కొన్ని ప్లెయిన్ టాప్స్ కూడా ఉన్నాయి. అన్ని చాలా బాగున్నాయి సిస్టర్. అలాగే ఎంబ్రాయిడింగ్ వర్క్లు కూడా ఉన్నాయి. వన్ ఎయిటీ రూపీస్ నుంచి మనకి టూ హండ్రెడ్ వరకు అయితే ఉన్నాయండి. ప్లెయిన్ టాప్స్ వచ్చేసి ఇవి టూ ఫిఫ్టీ రూపీస్ జస్ట్ మొత్తం వన్ ఎయిటీ నుంచి టూ ఫిఫ్టీ వరకు అయితే ఉన్నాయి. డైలీ వరకు రఫ్ అండ్ టఫ్ యూజ్ చాలా బాగుంటుందండి. ఇవన్నీ సైడ్ కట్ టాప్స్ అండి. సైడ్ కట్ చాలా మంది అడుగుతున్నారు కదా. అలాగే డబుల్ ఎక్స్ సైజులో అయితే అద్దరిపోయే క్వాలిటీ పెడుతున్నాము. జస్ట్ టూ హండ్రెడ్ రూపీస్ మాత్రమే. ఇవి చాలా బాగున్నాయి. ఫార్టీ ఫోర్ మెజర్మెంట్ పక్కాగా వచ్చినాయండి. సైజెస్ చూసి తెప్పించాము. చాలా బాగున్నాయి, ఎవరు మిస్ అవ్వద్దు. అండ్ క్యాష్ ఆన్ డెలివరీ లేదు, పేమెంట్ అనేది ముందుగానే పే చేయాలి. వీడియోకి లైక్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే నేను గివేస్ కూడా ఇస్తున్నాను కాబట్టి లైక్ చేసి కామెంట్ అయితే చేయండి సిస్టర్. అలాగే నేను ఏ గివ్ ఇస్తున్నాను ఏంటనేది అయితే చెప్పను. మొన్న నిన్న ఆల్రెడీ నేను చెప్పాను కదా, ఎట్లా గివ్ ఇస్తాం ఏంటనేది కూడా నేను చెప్తాను. ఈ రోజు మట్టి కలెక్షన్ చాలా బాగుంది, మిస్ అవ్వద్దు. అలాగే చాలా మంది శ్రీలీల శారీస్ అడుగుతున్నారండి. ప్రజెంట్ స్టాక్ అయితే లేదు సిస్టర్. రాగానే నేను ఇన్ఫర్మేషన్ వీడియో తీస్తాను, టకటక బుక్ చేసేసుకోండి. కీర్తి సూర్య శారీస్ వస్తున్నాయి, అలాగే శ్రీలీల శారీస్కి ఆర్డర్స్ వస్తున్నాయి. ఇంకా ఉన్నాయా సిస్టర్? ఎందుకంటే తీసుకున్న కస్టమర్స్ రివ్యూస్ పెడుతున్నారు. అవి నేను కమ్యూనిటీ ట్యాబ్లో షార్ట్లలో అప్లోడ్ చేసేసరికి ఇంకా చాలా మంది అడుగుతున్నారు సిస్టర్ శారీస్ ఉన్నాయా అని. మా దగ్గర జస్ట్ ఒరిజినల్ క్వాలిటీ వచ్చేసి ఫోర్ ఎయిటీ రూపీస్ ఫ్రీ షిప్పింగ్లోనే ఇస్తున్నామండి. ఆ స్టాక్ అయితే వస్తుంది, రాగానే వీడియో అయితే నేను అప్లోడ్ చేస్తాను. శారీస్ ఇది కూడా హ్యాపీగా చూసి బుక్ చేసుకోండి. ఈ రోజు కలెక్షన్ అయితే ఎవరు మిస్ అవ్వదు. డైలీ వేర్ స్టాక్ చాలా లిమిటెడ్. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఫస్ట్ నేను వన్ ఎయిటీలో చూపిస్తున్నాను చూడండి. ఇది వచ్చేసి మనకి వన్ ఎయిటీ రూపీస్ అండి. మంచిగా చూడండి, వర్క్ అయితే నెక్ పార్ట్ వర్క్ అంతా ఇచ్చారు. మంచి ప్యూర్ కాటన్ అండి. ఇది వచ్చేసి మనకి కాంబో వస్తుంది అనమాట. అంటే ఇదే పీస్ మీకు M size, L size, X L size, double X L size అయితే ఉందండి. M, L, X L, double X L same piece ఉంటుంది. సేమ్ పీస్ చూడండి, జస్ట్ నూట ఎనభై రూపాయలు మాత్రమే. మంచి ప్యూర్ కాటన్ టాప్ అండి. దీంట్లో మనకి కలర్స్ కూడా ఉన్నాయి. ఇది ఇది సేమ్ కలర్ మీకు ఫోర్ ఫోర్ సైజెస్ వస్తాయి మాత్రమేనండి. ఇది కూడా మనకి same pattern M, L, X L, double X L ఉంది చూడండి. ఇది వచ్చేసి దాంట్లోనే గోల్డ్ అండి. దీంట్లో కూడా నాలుగు సైజులు ఉన్నాయి. M, L, X L, double X L. ఇది కూడా నూట ఎనభై రూపాయలు సిస్టర్. ఇది కూడా M, L, X L, double X L ఉంది సిస్టర్. ఈ ప్యాటర్న్ నేను ఓపెన్ చేసి చూపిస్తాను. ఇది డిజైన్ వేరండి. చూడండి ఎంత బాగుందో. నెక్ ప్యాటర్న్ అంతా మనకి చక్కగా సీక్వెన్స్ వర్క్ ఇచ్చారు. Pure cotton top. ఇది కూడా M, L, X L, double X L ఉంది. నూట ఎనభై రూపాయలు కాస్ట్. ఇది ఒక కలర్ అండి. దీంట్లో కూడా నాలుగు సైజులు ఉన్నాయి. ఇది వచ్చేసి లైట్ పిస్తా గ్రీన్ అండి. లైట్ పిస్తా గ్రీన్. ఇది ఒకటి అండి. ఇది ఒక కలర్.
ఆనియన్ పింక్, దీంట్లో కూడా M, L, X L, double X L. Cost వచ్చేసి నూట ఎనభై రూపాయలు సిస్టర్. అలాగే నేను షిప్పింగ్ చెప్పడం మర్చిపోయాను. మీరు ఒకటి తీసుకున్నా, రెండు తీసుకున్నా, మూడు తీసుకున్నా, నాలుగు తీసుకున్నా కేవలం యాభై రూపాయలు మాత్రమే షిప్పింగ్ అండి. ఇది చూడండి, ప్లేన్ మీద మంచి వర్క్ అయితే ఇచ్చారు. చూడండి ఎంత బాగుందో. ఇది వచ్చేసి మనకి సైజ్ ఎంత ఉందో, ఫ్రీగానే ఉంది సిస్టర్, చూద్దాం సైజ్ ఎంత ఉందో. ఇది టూ హండ్రెడ్ రూపీస్ అండి. ఇది కరెక్ట్గా ఫార్టీ త్రీ మెజర్మెంట్ ఉంది సిస్టర్. డబల్ ఎక్స్ఎల్కి ఎక్స్ఎల్కి మధ్యలో ఉంది సైజు, చూసి తీసుకోండి. నా పర్సనాలిటీ ఉన్న వాళ్ళకైతే కరెక్ట్గా సరిపోతుంది, ఓకేనా. నెక్ ప్యాట్ అంతా వర్క్ ఇచ్చారండి, చాలా బాగుంది. కింద కూడా చూడండి మంచి లేస్ చూడండి, త్రీ బై ఫోర్ హ్యాండ్స్ అయితే ఇచ్చారు, చాలా బాగుంది. ఈ టాప్ వచ్చేసి మీకు జస్ట్ టూ హండ్రెడ్ రూపీస్ మాత్రమేనండి, టూ హండ్రెడ్ రూపీస్ మాత్రమే. చక్కగా చాలా డబుల్ ఎక్స్ఎల్ వాళ్ళు కూడా తీసుకోండి సిస్టర్, ఫ్రీగానే ఉంది సైజు. డబుల్ ఎక్స్ఎల్ వాళ్ళు తీసుకోండి. ఇది వచ్చేసి మనకి టూ హండ్రెడ్ రూపీస్ పడుతుంది. దీంట్లో కలర్స్ ఉన్నాయి, చూపిస్తాను. ఎంత బాగుంది neck pattern. Two hundred rupees మాత్రమే. టక్క టక్క బుక్ చేసేసుకోండి. అసలు పన్నెండు కలర్స్ నచ్చిన వాళ్ళు పన్నెండు కలర్స్ తీసేసుకోండి, ఒక్కళ్ళైనా సరిపోద్ది. చూడండి మెరూన్ కలర్, కలర్స్ అయితే ఎంత బాగున్నాయో. టూ హండ్రెడ్ రూపీస్ అండి ఇవి. ఇదిగోండి అన్ని డార్క్ కలర్సేనండి. క్లాత్ వచ్చి చాలా స్మూత్గా ఉంది. Two hundred rupees sister. ఇది చూడండి, ఇది వచ్చేసి ప్లెయిన్ టాప్ అండి, మంచి కాటన్, మనకి టూ టోన్ కాటన్ వస్తుంది. ఎంత క్లాసీ లుక్ ఉందో సిస్టర్. మధ్యలో బటన్స్ ఇచ్చి అసలు ఎంత బాగుందో. స్మాల్ కటింగ్ కింద ఇచ్చారండి, చాలా బాగుంది. ఇది కూడా మనకి కాంబో వస్తుందండి. ఒక్కొక్క కలర్ లో నాలుగు సైజులు వచ్చాయి, M, L, X L, double X L. Cost వచ్చేసి టూ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే. అసలు ప్లెయిన్ టాప్స్ అయితే అస్సలు దొరకవండి త్వరగా, టక్క టక్క తీసేసుకోండి. క్వాలిటీ అయితే చాలా బాగుంది. ఒక్కొక్క ఈ కలర్కి వచ్చి నాలుగు సైజులు, ఒక్కొక్క కలర్కి వచ్చి నాలుగు నాలుగు సైజెస్ ఉన్నాయి. ఎం నుంచి డబుల్ ఎక్స్ఎల్ వరకు జస్ట్ టూ ఫిఫ్టీ రూపీస్ మాత్రమేనండి. సిస్టర్ చూడండి ఎంత బాగుందో. దీంట్లో కూడా నాలుగు సైజులు ఉన్నాయండి, ఎం నుంచి డబుల్ ఎక్స్ఎల్ వరకు ఉంది. టూ ఫిఫ్టీ రూపీస్ మాత్రమేనండి. ప్లేన్ అసలు ఎంత బాగున్నాయోనండి. కలర్ షేడ్లో సూపర్గా ఉన్నాయి. ఇది చూడండి gold colour, two fifty rupees మాత్రమే. ఆఫీస్ వర్క్ అయితే ఎక్సలెంట్గా ఉంటాయండి, క్లాస్ లుక్ ఉంటాయి. ప్రతి ప్రతి కలర్కి నాలుగు సైజులు ఉన్నాయండి. దీంట్లో ఇదే కలర్లో ఎం ఉంది, ఎల్ ఉంది, ఎక్స్ఎల్ ఉంది, డబుల్ ఎక్స్ఎల్ కూడా ఉంది. చూడండి టూ ఫిఫ్టీ రూపీస్ మాత్రమేనండి ఇది.
చూడండి సిస్టర్, ఇది వచ్చేసి మనకి టూ టోన్ కాటన్ వస్తుందండి. అద్దిరిపోద్ది క్వాలిటీ వచ్చేసి. జస్ట్ టూ హండ్రెడ్ రూపీస్ మాత్రమేనండి. ఇవన్నీ త్రీ ఎక్స్ఎల్ అని ఉంటాయి. వీటిలో రియన్ కూడా తెప్పించాను. ఈ రియన్ ఆల్రెడీ నేను మొన్న పెట్టాను. వాటిలలో కొంచెం స్టాక్ రీస్టాక్ అయితే అయిందండి. అవి కూడా పెడుతున్నాను చూడండి. వీటిలో కొన్ని త్రీ ఎక్స్ఎల్ కూడా ఉన్నాయి, చూపిస్తాను. వీటితో పాటు అయితే కలిపి పెడుతున్నాను, చూసి హ్యాపీగా బుక్ చేసుకోండి. జస్ట్ టూ హండ్రెడ్ రూపీస్ మాత్రమే. డబల్ ఎక్స్ఎల్ వాళ్ళు హ్యాపీగా బుక్ చేసేసుకోవచ్చు అండి. మంచి ఫ్రీ సైజ్ అనమాట. మనకు పొట్ట దగ్గర కానీ, హ్యాండ్ దగ్గర కానీ, షోల్డర్ దగ్గర కానీ ఎక్కడా పట్టదు, కంఫర్ట్గా ఉంటాయి. కానీ త్రీ ఎక్స్ఎల్ అని ఉంటుంది. త్రీ ఎక్స్ఎల్ వాళ్ళకైతే ఇవ్వట్లేదు ఈ సైజు నేను. డబల్ ఎక్స్ఎల్ వాళ్ళే బుక్ చేసుకోండి. టూ హండ్రెడ్ రూపీస్ మాత్రమేనండి. టూ హండ్రెడ్. చూడండి ఎంత బాగున్నాయో అసలు. వాళ్ళే బుక్ చేసుకోండి. టూ హండ్రెడ్ రూపీస్ మిస్ చేసుకోమాకండి. చాలా బాగుంది quality. Rough and tough use చేసుకోవచ్చు అండి. ఎంత బాగున్నాయి చూడండి అసలు. ఇవన్నీ టూ హండ్రెడ్ రూపీసేనండి. లైట్ పిస్తా గ్రీన్ అండి. ఇదిగోండి, రూపీస్ మాత్రమేనండి. టక టక తీసేసుకోండి. చూడండి ఎంత బాగున్నాయో డిజైన్స్, కలర్స్.
కూర్చున్నాను కూడా ఎక్కువ రోజులు లేదు, నాలుగు రోజులు సాప మీద. తొమ్మిది రోజులు పదకొండు రోజులు అయితే కొన్ని పూట పూట ఏదో ఒకటి పెడతా ఉంటాం, తింటా ఉంటాం.
ఇవన్నీ టూ హండ్రెడ్ రూపీసేనండి.
సాప మీద కూర్చుంటేనే రూపు.
ఇది వచ్చేసి బ్లూ కలర్ అండి. ఇది బాటిల్ గ్రీన్. ఇది royal blue colour, black, Pink, navy blue, రత్నావళి, ఇది కూడా నావీ బ్లూ, అది కూడా రత్నావళి కలర్ అండి. ఇది నావీ బ్లూ, పింక్. ఇంతవరకు డబుల్ ఎక్స్ఎల్ అయిపోయినాయి అండి. సిస్టర్, ఇప్పుడు నేను ఫోర్ ఎక్స్ఎల్ చూపిస్తున్నాను. బట్ ఫోర్ ఎక్స్ఎల్ వాళ్ళు అయితే బుక్ చేసుకోవద్దు. త్రీ ఎక్స్ఎల్ వాళ్ళు, ఫార్టీ సిక్స్ మెజర్మెంట్ వాళ్ళే బుక్ చేసుకోండి. Side cut tops two fifty rupees, sorry, two hundred rupees అండి. టూ హండ్రెడ్ రూపీస్ ఇవి చూడండి. ఇవన్నీ side cuts two hundred rupees. Three X L వాళ్ళు తీసుకోండి. ఇందులో వచ్చి ఫోర్ కలర్స్. రత్నావళి గ్రీన్, ఇది కూడా రత్నావళి colour, maroon, blue, blue colour, black, ఇది వచ్చి కాఫీ కలర్, ఇది వచ్చేసి నావీ బ్లూ, దాంట్లోనే ఇది బ్లాక్ అండి. ఇది ఒక వేరే design, blue colour, black, navy blue.